సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ బొడబంతి. రచన వైతరణి, సాయిప్రియ బట్టు. ముందస్తు సమాచారం లేకుండా ఈ రోజు పరీక్ష ఉంటుందని తెలియగానే బెదిరిపోతున్న పిల్లాడిలా ఉంది నా పరిస్థితి. ఇప్పటికీ మూడు నాలుగు ఇళ్లు తిరిగి చూశాను కాని ఏదీ నచ్చలేదు. నేనేమో ఊరికి కొత్త. ఇక్కడ నేనెరిగిన వాళ్ళు, నన్నెరిగిన వాళ్ళు ఎవరూ లేరు. ఆ మాటకొస్తే కాలేజీ స్టాఫ్తో సరిగ్గా పరిచయాలు కూడా కాలేదు. ఇక్కడికి రావడం ఆలస్యం. ఆదరా బాదరాగా ఇళ్లవేట మొదలుపెట్టాను. ఊళ్ళోకొచ్చిన తర్వాత నన్ను నేను పరిచయం చేసుకుని ఇళ్ల గురించి వాకప్ చేస్తూ ముందుకు వెడుతుంటే ఎవరో ఓ పెద్దాయన బోడక్క ఇల్లు చూపించి, గా ఇంట్లో అడుగుండ్రు సారు, ఒక పక్క ఖాళీగానే ఉన్నది అన్నాడు. అలాగేనని తలూపి ముందుకు కదిలాను. అది డాబా ఇల్లు, రెండు పోర్షన్లతో ఉంది. వాకిట్లో ఒద్దిగ్గా ఓ పక్కన చిన్న చిన్న మొక్కలు అప్పుడే స్నానం చేసి ఒళ్ళు తుడుచుకోకుండా మారాం చేసే పసిపిల్లల్లా ఉన్నాయి. మల్లెలు, చామంతులు, కనకాంబరాలు, ఆ మధ్యలో చిన్నగా ముద్దుగా ఉన్న గడ్డిపూలు. అవి ముదురు గులాబీ రంగులో వచ్చిపోయేవారిని తలెత్తుకుని చూస్తున్నట్లున్నాయి. వాటిని చూస్తూనే పరీక్ష హాల్లోకి అడుగుపెట్టే విద్యార్థిలాగా బెరుగ్గా పిట్టగోడ దాటాను. నా అలికిడి వినిపించిందేమో లోపల నుండి బయటికి వచ్చి ఎవరు కావాలే అని గుమ్మంలో నిలబడి అడిగిందో గొంతు. కొంచెం కరుకుగా ఉందా మాట. పువ్వుల మీద నుండి చూపు తిప్పి గొంతు వినబడిన వైపు చూశాను. ఎదురుగా చెట్టంత మనిషి. కాస్త బెరుగ్గానే, నాకు ఉండడానికి ఇల్లు కావాలి, ఈ పక్క పోర్షన్ ఖాళీగా ఉందని ఎవరో చెబితే అడగడానికి వచ్చాను. ఒక మనిషితో మాట్లాడుతూ తడబడటం ఇదే మొదటిసారి అనుకుంటా. నా మాటలు నాకే వినిపించలేదు. రెండు నిమిషాలు మౌనంగా నన్నే చూసింది ఆ మనిషి. ఎంతమంది వస్తారు? లగ్గమైందా? గడప దగ్గరే కూర్చుంటూ మరో ప్రశ్న వేసింది. లేదు, నేనొక్కడినే. ఒక్కనివైతే గీ ఇంట్లుంటావా? మరో సూటి ప్రశ్న. అది ప్రశ్న అనుకోవాలో హెచ్చరిక అనుకోవాలో అర్థం కానట్టు చూశాను.
ఉంటావా, చేస్తావా అని ఒకరిని అడగటంలో ఎన్ని రకాల అర్థాలు గోచరిస్తాయో తెలియదు కాని అవతలి వారు ఉండలేరు, చెయ్యలేరు అని ఘంటాపదంగా నిర్ధారించడమే అని మాత్రం నా అనుభవంలోనిదే. నేనలా ఆలోచనలో పడ్డానో లేదో సున్నం రాసిన ఆకులో వక్కపెట్టి దాన్ని రెండు వేళ్ల మధ్య నుంచి ఎర్రగా పండిన నోట్లో ఒక బుగ్గన పెట్టుకుని నా సమాధానం కోసం ఎదురుచూడకుండా లోపలికి వెళ్ళిపోయింది. రెండు క్షణాల పాటు అక్కడే నిలబడిపోయాను. మంచినీళ్లు తీసుకుని వచ్చి నా చేతికి అందించి పక్కనే ఉన్న చిన్న స్టూల్ ముందుకు జరిపింది తాను. కూర్చోవాలా వద్దా అన్న సందిగ్ధంలో పడి తననే చూస్తుంటే ఒక నవ్వు నవ్వింది. నేను కాస్త తేరుకొని తీరుబడిగా కూర్చుంటూ తన మొహంలోకి చూశాను. పసిమిపచ్చ మేనిఛాయతో ఒత్తైన కనుబొమ్మల మధ్య ఉంగరం వేలితో దిద్దుకున్న కుంకుమ, దానిపైనే చిన్న గంధం బొట్టు, ముక్కుకి రెండు వైపులా ముక్కు పుడకలు, చెవులకు పోగులు ఉన్నాయి. ఆకు వక్క వేసుకునే అలవాటు వల్ల ఎర్రబడి తడారిపోయిన పెదాలు తెరుచుకున్న ప్రతిసారి మోదుగు పువ్వు రేకుల్లా విచ్చుకుంటున్నాయి. నాలాంటి వాళ్లు చూసే చూపులు తనకి అలవాటే అన్నట్టు తన ధోరణిలో తాను మోకాళ్ల కింద వరకు కట్టిన దోవతిని ఇంకొంచెం కిందికి జరిపి కాళ్ళు బార్లా జాపుకొని కూర్చుంది. లగ్గం కాలేదంటున్నావు మరి, మా ఊళ్ళకి ఏ పని మీద వచ్చినావు అడిగింది తాను. నాకు ఇక్కడ కాలేజీలో కాంటాక్ట్ పద్ధతిలో లెక్చరర్గా ఉద్యోగం వచ్చింది, అందుకోసమే వచ్చాను అని అన్నాను నేను. ఆ అని అంటూనే ఇంటి ముందు నుండి వెళ్తున్న మనిషిని చూసి, లచ్చిమక్క రేపొద్దుగాల నడిపి సాయన్న పొలంకి పోవాలా, మందిని జమ చేయి, యాది మరవకుండా జల్ది చెప్పు అందరికీ, మళ్ళా తీరొక్క పువ్వు లెక్క ఒక్కో దిక్కునైతారు అరిచి చెప్పింది. అట్లనే బోడక్క అంటూనే గీ పిల్లగాడోళ్ళు నన్నే తేరిపార చూస్తూ అడిగింది. కాలేజీ సారట, ఇల్లు కిరాయి కావాలే అనొచ్చిండు అంది బోడక్క. లచ్చిమక్క కింది నుండి పైదాకా చూసి మంచిగా అన్ని అరుసుకో అని వెళ్ళిపోయింది. ఆ స్వరంలో కూడా మళ్లీ హెచ్చరిక పాలే ఎక్కువగా వినిపించాయి. కాని ఈసారి తనను హెచ్చరించిందా లేక బోడక్కనా అనేది అర్థం కాలేదు. మేము మాట్లాడుకునే లోపే దారిలో వెళ్లే మనుషులంతా ఎవరు అని అడగటం, బోడక్క చెప్పటం, అలా పది నిమిషాలు గడిచిపోయాయి. కాసేపు మౌనంగా ఉన్న తర్వాత చాయ్ తాగుతావా అని మళ్లీ లోపలికి వెళ్ళిపోయింది. తనకి నా సమాధానం అక్కర్లేదు కాబోలు. తనకే కాదు, నా మనసుకు కూడా నా సమాధానం అక్కర్లేదేమో. మాటి మాటికి ఆలోచనల్లో కూరుకుపోతూనే ఉంది. ముందు ఇక్కడ నుండి బయటపడటమా, ఇల్లు తీసుకోవటమా అనేది నేనింకా నిర్ణయించుకోలేదు. ఇంకో చోట అయ్యుంటే అసలు నిమిషం కూడా నిలబడకుండా వెళ్ళిపోయేవాడిని. ఆ పెద్ద మనిషి ఎవరో కావాలనే నన్ను ఇక్కడికి పంపించాడా అని ఒక పక్క ఆలోచనలు పొడిచేస్తూనే ఉన్నాయి. ఏ బస్టాప్లోనో రైల్వే స్టేషన్లోనో ఇలా ఇంత చనువుగా మాట్లాడే పరిస్థితి ఉంటుందా? దారిన పోయేవాళ్లంతా ఉండుండి చూస్తూ వెళ్తున్నారు. కొందరు ప్రశ్నలు వేస్తూ, కొందరు బోడక్క ఇంట్లోకి వెళ్లి మాట్లాడుతూ వస్తున్నారు. వాళ్లంతా అతి మామూలుగా ఉండటమే నాకు విచిత్రంగా ఉంది. అవును మరి, తన రూపురేఖలు చూశాక కూడా మామూలుగా ఉండటం వింత అనిపించడంలో వింతేం లేదని నాకు నేను సర్ది చెప్పుకున్నాను. తానిచ్చిన చాయ్ అందుకుంటూ, ఇల్లు రెంటికివ్వటం మీకిష్టమేనా అని అడిగాను. ఉండేటందుకు నీకేం ఇది లేకుంటే దిగు అంది. మీ ఇంట్లో ఎవరెవరుంటారు అడిగాను నేను. నేను మా అవ్వ. రెండు మార్కుల ప్రశ్నలు వేసి పది మార్కుల జవాబు కోసం చూడటం ఎంత తప్పో అర్థమైంది. రేపు లేదా ఎల్లుండి అవసరమైన వస్తువులు తీసుకుని వస్తాను అని అన్నాను. అలాగే అన్నట్టు తల ఊపి, మీదేఊరు, మీ అవ్వాబాపులు ఏం చేస్తారు అని అడిగింది. ఊరు పేరు చెప్పిన తర్వాత, ఈడికి ఎవరన్నా వస్తే ఒక దినం సుఖ ఉండరు, ఏమంట చెప్తా వాళ్ళకి అని అడిగింది. ఎక్కువ ఎవరూ రారు, నేను మాత్రమే ఉంటాను, మీకేం ఇబ్బంది ఉండదు అన్నాను. సమాధానపడ్డట్టు చూసింది బోడక్క. ఏంటి సార్, నన్ను అడిగితే మంచి ఇల్లు చూపించేవాణ్ణి కదా, పోయి పోయి ఆ వీరన్న ఇల్లు దొరికిందా అడిగాడు అటెండర్ రాములు. చదువుతున్న పుస్తకం పక్కన పెట్టి వీరన్న ఎవరా అన్నట్టు చూశాను. అదే సార్, బోడక్క. ఏం ఏమైందని? మనిషి చాలా మంచిది అని తన వైపు వకల్తా పుచ్చుకొని మాట్లాడాను. అది కాదు సార్, వయసులో ఉన్నోళ్ళు వాడింట్లో దిగితే నలుగురు నాలుగు మాటలంటారు చిన్నగా నసిగాడు. మా బాబాయ్ వయసుంటుంది రాములకి, పెరిగింది వయసు మాత్రమే, బుద్ధి మాత్రం ఎక్కడో ఆగిపోయింది అనుకున్నాను. పర్వాలేదు, నాకేం ఇబ్బంది లేదు. ఇక మాటలు అనవసరం అన్నట్టు పుస్తకం తెరిచాను. ఏమనుకున్నాడో చప్పుడు చేయకుండా వెళ్ళిపోయాడు. నాకు తెలుసు అవి తన మాటలు కాదని. స్టాఫ్లో కొంతమంది నా గురించి గుసగుసలు పెట్టుకుంటుంటే నేరుగా చెప్పలేక ఇలా అన్నాడు. బోడక్క ఇంట్లో దిగిన దగ్గర నుండి నాకు ఇలాంటి మాటలు అలవాటైపోయాయి. అవేం పట్టించుకోకుండా నా పని నేను చూసుకుంటున్నాను. ఇలాంటి మాటలు విన్నప్పుడల్లా ఒక మనిషి తప్పు లేకుండా జరిగే వాటికి ఆ మనిషిని బాధ్యత చేయటం ఎంతవరకు సమంజసం అని అడగాలనిపిస్తుంటుంది. కానీ సమాధానం ఇచ్చేంత పెద్ద మనసులు ఎవరికీ లేవు. ఈ సమాజంలో ఎన్నో అసమానతలు ఇప్పటికీ మారకుండా ఉన్నప్పుడు ఇది మాత్రం వెంటనే మారిపోతుంది అనుకోవటం తప్పే.
అసలు అవతలివారు తన గుణం మార్చుకునేంతవరకు ఈ అసమానతలు మారవు. మారాలనుకునేది మనిషే, మారిపోతే బాగుండనుకునేది కూడా మనిషే. కాని మారుతున్న మనుషుల భుజం తట్టేవాళ్లు ఎంతమంది? నాలో నేనే అనుకున్నాను. ఆ రోజు ఆదివారం కావటంతో ఆలస్యంగా లేచి వంట మొదలుపెట్టాను. ప్రతిరోజు వాకిలి నూకుతున్న శబ్దానికో బోడక్క అరుపులతోనో నిద్రలేస్తుంటాను. పొద్దు పొద్దున్నే నిద్రలేసి అన్ని పనులు చేసుకుని కైకిలికి వెళ్ళటం బోడక్క దినచర్య. అందులో ఒక్కరోజు కూడా మార్పు ఉండదు. ఇంట్లో ఉన్న తల్లికి ఆరోగ్యం సరిగ్గా ఉండదు. ఎప్పుడూ నిద్రపోతూనో లేదంటే బియ్యంలో రాళ్లేరుతూనో కనిపిస్తుంటుంది. పిల్లగా ఏం వండుతున్నావు అని నా గది ముందు దర్వాజా దగ్గర కూర్చొని అడిగింది బోడక్క తల్లి. ఆ పెద్దమ్మ, టమాటా వండుతున్నాను, అయిపోయిందిలే అని గిన్నె పక్కన పెట్టి ఆమెను దాటుకొని బయటికి వచ్చి ఎదురుగా కూర్చున్నాను. ఇన్ని రోజుల్లో బోడక్క నేను మాట్లాడుకున్నది చాలా తక్కువ. పెద్దమ్మతో మాత్రం అప్పుడప్పుడు ఇలా మాట్లాడుతుంటాను. దానికి కారణం లేకపోలేదు. నేనెప్పుడైనా బోడక్కతో మాట్లాడుతూ కనిపిస్తే ఆ రోజు చాలామంది నన్ను అదో రకంగా చూస్తుంటారు. అది గమనించే బోడక్క నాతో ముక్తసరిగా సమాధానమిచ్చేది. రాను రాను నాకు అదే అలవాటయింది. కాని తనతో మాట్లాడాలి అన్న ఆశ మాత్రం చావడం లేదు. పిలగా అన్న పెద్దమ్మ పిలుపుతో ఆలోచనలో నుండి బయటకొచ్చాను. చెప్పు పెద్దమ్మ, ఏమైంది? ఏమైనా అడగాలా? నీకు ముప్పై ఏళ్లుంటాయి కదా, మరి దేనికి లగ్గం చేసుకోలేవు? ఉద్యోగం వచ్చాక చేసుకుందామని ఆగినా తనకు అర్థమయ్యే రీతిలో చెప్పాలని చూశాను. జీవితాన్ని ఎంతగా చదివిందో కళ్లతోనే నవ్వింది. పెద్దమ్మా, బోడక్క ఇలా మారినందుకు నీకు బాధగా అనిపించలేదా? సమాధానం ఇవ్వకుండా చూసింది. తనకు చెప్పడం ఇష్టం లేదేమోనని ఊరుకున్నాను. ఏంటి కుండది, నీ అంత వయసే దాంది. పెళ్లి చేసుకుని పిల్లలు కలిగితే చాలనుకున్నా. దేవుడు దాని నుదుట రాత అట్లా రాస్తే నేనేం చేసేది? ప్రశ్న సమాధానం తానే అయ్యింది. గడి ఎంత కొడుతుంది? ఇయాల బార సవాయికి పోయిండ్రు, బోడక్క ఇంకా రాకపోయే అంటుండగానే గంప నెత్తిమీద పెట్టుకొని గేట్ తీసుకుంటూ లోపలికి అడుగుపెట్టింది బోడక్క. తనను చూడగానే నేను తినడానికి లోపలికి వచ్చేశాను.
రెండు నిమిషాల తర్వాత గిన్నెలో కూర తీసుకొని గడపదాకా వచ్చి, ఇగో గీ కూరేసుకో అని ఒక గిన్నె చూపించింది. అన్నం ముందు నుండి లేవడం ఇష్టం లేనట్లు చూశాను. ఇక తప్పక లోపలికి వచ్చి కూర నా ప్లేట్లో వేసి వెళ్ళిపోబోయింది. తనతో మాట్లాడాలన్న ఆశతో అక్కా అని పిలిచాను. ఇంతకు ముందు నా నోటి నుండి అండి అనే పిలిపే విన్నది తాను. మొదటిసారి అక్క అనగానే ఆగిపోయి నన్ను చూసింది. కాసేపు కూర్చోవచ్చు కదా అన్నాను నేను. ఒక క్షణం ఆలోచించి దర్వాజా దగ్గర కాళ్లు ముడుచుకుని కూర్చుంది. అక్కడ ఉన్న పూల పేరేంటి? బోడబంతి. పూజకి పనికిరావా అక్క? నువ్వెప్పుడూ తెంపడం చూడలేదు. అట్లేం లేదు, బాగా పురుగులుంటాయని పెట్టరు. అయినా వేరే పువ్వులున్నాయి కదా, గందుకని తెంపను. సువాసన ఇవ్వని పువ్వు కదా, వాటిని పూజకు పనికిరాని పువ్వుల కింద జమకట్టేశారు జనాలు. నువ్వేమనుకోనంటే నిన్నోటి అడగచ్చా? నేనేమడుగుతానో అర్థమైనట్టు తన చేతిని చూసుకుంటూ కూర్చుంది. నువ్వెవరినీ ఇష్టపడలేదాక్కా? చివ్వున తలెత్తి నా కళ్ళలోకి చూసింది. ఆ కళ్ళు మక్కెన పువ్వులా అనిపించాయి. అసలు తను ఊహించని ప్రశ్న అది. నేనెందుకు ఆ ప్రశ్న అడిగానో అన్నట్టు చూస్తూ సమాధానం ఇవ్వలేదు. చెప్పక్క రెట్టించి అడిగాను. నేనెవరో తెలియకముందు నా మర్దల్ని ఇష్టపడ్డగాని నేనేంటిదో నా గుణమేంటిదో తెలిసినాక దూరం పెట్టేశాను అని అంది. మరి మీ మర్దలు నిన్నిష్టపడలేదా? నా ప్రశ్న తనని సందేహంలో పడేసింది. వాళ్ళిద్దరినీ నేను చూసేశాను అని అర్థమై, అదేదో చిన్నప్పుడు పెంచుకున్న ప్రేమ గంతే, ఇడిసిపెట్టి పోలేక ఆ రోజు అట్లా అలుముకుంది, గంతకు మించి ఏం లేదు. అయినా అది నాతోనుంటే సుఖపడదు కదా అంది. నేను మీ ఇద్దరిని చూసిన మాట నిజమే కాని తప్పుగా అర్థం చేసుకుని అడగటం లేదక్కా. అంతలా ప్రేమించిన తర్వాత ఆ మనిషిని వదులుకోవటం ఎంత కష్టంగా ఉంటుందో నాకు తెలుసు. అది మర్చిపోవడానికే ఇంత దూరం వచ్చాను అన్నాను. నా బాధ అర్థమైందేమో. తాను ఏడున్నా మంచిగుంటే చాలనుకున్నా. గందుకే దాని లగ్గమైతుందని తెలిసినా పోలే. అదే ఏదొక మిష మీద ఈడుకొస్తది అని అంది. నన్నెందుకు ఇడిసిపెట్టినవు బావా? నువ్వెట్లున్నా గాని నిన్ను నేను పెళ్లి చేసుకుంటే గదనే. ఇప్పుడు చూడు, అచ్చిపోయే సుట్టం తీరుగా కానిదాన్ని అయిపోయినా అని వెక్కుతూ ఏడుస్తున్న బోడక్క మరదలి మాటలు ఇంకా నా చెవుల్లో మారుమోగుతూనే ఉన్నాయి. బోడక్క అనుకుంటే నిజాన్ని దాచేసి పెళ్లి చేసుకోవచ్చు కూడా. అందుకు తన మరదలు కూడా ఒప్పుకునేంత ప్రేమ ఉంది. అయినా తన మరదల జీవితం కోసం ఆలోచించి తనను దూరం పెట్టిన బోడక్కను చూసి మనస్సులోనే నమస్కరించుకున్నాను.
అంతట్లోనే బయట ఎవరివో అరుపులు వినిపిస్తుంటే చేయి కడుక్కొని బయటికి నడిచాను. నాకంటే ముందు బోడక్క వెళ్ళింది. కొత్తగా కట్టిన ఇంటి ముందు హిజ్రాలు డబ్బు అడుగుతూ దౌర్జన్యం చేస్తున్నారు. వాళ్లను చూసిన వాళ్లంతా నోటికి వచ్చిన బూతులు తిడుతున్నారు. నేను బోడక్క మొహంలోకి తొంగి చూశాను. తాను కూడా తిట్ల దండకం అందుకుంది. ఆశ్చర్యంగా చూశాను. కాసేపటికి ఆ ఇంటి వాళ్లు ఎలాగోలాగా డబ్బులిచ్చి హిజ్రాలను పంపించేశారు. నేను ఇంటివైపు నడుస్తూ, అక్కా, వాళ్ళని చూస్తే నీకేమనిపించింది అడిగాను. అట్లా పైసలడుగుడు తప్పుగాదా? ఇచ్చినవి తీసుకొని పోతే ఎవళ్ళేమంటారు? ఇట్లా గందరగోళం చేస్తేనే కదా తిట్టేది అన్నది. నేను ఊహించిన సమాధానం అది కాదు. తాను అదే కమ్యూనిటీకి చెందిన మనిషి కదా, వాళ్ళ మీద సానుభూతి చూపిస్తూ మాట్లాడుతుందని అనుకున్నాను. మళ్ళీ అదే ప్రశ్న అడిగాను. ఏంటికట్లా చూపియాలా? నియత్తోని బ్రతుకుతుండ్రా? చెయ్యాలన్న లగుండాలే గాని ఏదన్నా పని చేసుకొని బతకచ్చు. ఏం నేను బతుకుతలేనా? గదే లడాయి మొగోళ్ళు చేస్తే నువ్వేమనుకుంటావు? సూటిగా అడిగింది. అవును, నేనేమనుకుంటాను? అలా గొడవ చేసిన వాడి మీద సానుభూతి చూపిస్తానా? మా మొగజాతే కదా అని వెనకేసుకుని వస్తానా? తప్పు ఎవరు చేసినా తప్పే కదా. ఇన్ని రోజులు బోడక్క ఇంట్లో ఉంటూ నేను మారిన మనిషిని అనుకున్నాను. కాని మూడో రకం మనుషులను కూడా మనుషులుగా చూడటంలో నేనెంత వెనకబడ్డానో ఒక్క ప్రశ్నతో చూపించింది బోడక్క.